ఆయన మనలో ఎవనికిని దూరంగా ఉండువాడు కాడు. మన దేవుడు ఎలాంటి వాడంట? మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాదు. ఆయన మనకి సమీపంగా ఉండే దేవుడు. మన దేవుడు మనకి సమీపంగా ఉండే దేవుడు. బైబిల్లో ఎన్నో వచనాలు మనం పరిశీలించినట్లయితే ఈ మాటలు మనకు కనబడతాయి. నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదో వచనంలో ఉంటుంది ఏమంటే, నిజముగా నన్ను మొరపెట్టువారు ఆయన సమీపంగా ఉన్నాడు. తనకు మొరపెట్టువారందరికీ, తనకు నిజముగా మొరపెట్టువారందరికీ ఆయన సమీపంగా ఉన్న దేవుడై ఉన్నాడు అని రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండం నాలుగు ఏడులో ఒక మాట ఉంటుంది ఏమనంటే, ఇదిగో మనము మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా ఉన్నట్లు ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు అంటే, మన దేవుడు మనకి సమీపంగా ఉండే దేవుడు. సమీపంగా ఉన్న దేవుణ్ణి ఆయన ఏమంటున్నాడంటే, మీరు నన్ను వెదకి కనుగోండి, మీరు వెతికితే నేను దొరుకుతాను.